రాష్ట్రంలోనేమో దళిత వర్గాలకు సంబంధించి ఈ రకమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నాయి ముఖ్యంగా నాడు అట్టహాసంగా ఇవాళ ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖర్గే గారు వచ్చి చేవెల్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అట్టహాసంగా ప్రకటించారు ఇవాళ నేను అడుగుతూ ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీకు దమ్ముంటే మీకు నిజాయితీ ఉంటే మీ లోపల చిత్తశుద్ధి ఉంటే ఈ చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి సంబంధించి దీంట్లో ఏం అమలు చేసిరో మీరు బయట పెట్టాలి ఇవాళ జూబ్లీ ఎన్నికలకు పోతున్నారు కదా మీరు అంత మంత్రులు కార్పొరేషన్ చైర్మన్లు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ తిరుగుతున్నారు కదా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి దళితుల దగ్గరికి పోయి ఈ చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఎస్సీ ఎస్టీల దగ్గరకు ఇది చూపెట్టి దీంట్లో మేము ఇది అమలు చేసినాం ఇది అమలు చేసినాం ఇది అమలు అని చెప్పే దమ్ము ఇవాళ మీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా మీకు నిజంగా దమ్ముంటే ఒక శ్వేతపత్రం విడుదల చేయరి చేవెల్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి సంబంధించి మీరు ఏమేమి ఇంప్లిమెంట్ చేసారో దమ్ముంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దళితులు గిరిజనుల ఓట్లు అడిగే ముందు మీరు శ్వేతపత్రం విడుదల చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఏం చెప్పిరు మీరు అన్నాడు కేసీఆర్ గారు దళిత బంధు కింద కేవలం పది లక్షలే ఇస్తుండు మేము అధికారంలోకి వస్తే అంబేద్కర్ అభయ కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు పన్నెండు లక్షలు ఇస్తాం ఒక్కొక్క కుటుంబానికి అన్నారు ఇరవై మూడు నెల ఇరవై మూడు నెల మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ కుటుంబానికన్నా పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చిర్రా ముఖ్యమంత్రి గారు చెప్పాలి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ ఎస్సీలకు పద్దెనిమిది శాతం ఎస్టీలకు పన్నెండు శాతం పెంచుతామని మాటిచ్చిర్రు ఇరవై మూడు నెలలైంది ఎందుకు చేస్తలేరు తర్వాత ఇందిరమ్మ పక్కా ఇళ్ళ పథకం ఇల్లు లేని ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఆరు లక్షల రూపాయలు అందజేస్తామన్నారు ఒక్కరికన్నా అందజేసిర్రా జూబ్లీల్స్ ఎంతమందికి ఇచ్చిరు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఇచ్చిరు దమ్ముంటే వివరాలు విడుదల చేస్తారా అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో నేను కొన్ని ముఖ్యమైనవి మాత్రమే చెప్తా ఉన్నా విద్యాజ్యోతుల పథకం కింద ఎస్సీ ఎస్టీ విద్యార్థులు పదవ తరగతి పాస్ అయితే వాళ్ళకి పదివేలు ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు డిగ్రీ పాస్ అయితే డిగ్రీ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ పూర్తి చేస్తే లక్ష రూపాయలు ఎంఫిల్ పిహెచ్డీ పూర్తి చేస్తే ఎస్సీ ఎస్టీ యువతకు ఐదు లక్షల రూపాయలు అన్నారు ఈ రాష్ట్రంలో ఈ ఇరవై మూడు నెలల కాలంలో ఒక్కరికన్నా పదివేలు పదిహేను వేలు ఇరవై ఐదు వేలు లక్ష ఐదు లక్షలు ఇచ్చిర్రా ఇస్తే ఆ వివరాలు విడుదల చేయాలని నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా అదే కాకుండా రెసిడెన్షియల్ స్కూల్సు హాస్టల్స్ మరియు విదేశాల్లో విద్యకు సంబంధించి చాలా హామీలు ఇచ్చారు ఇప్పటివరకు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద ఒక్కరికొక రూపాయి ఇవ్వలే మీరు ఇంకా కొత్తదిచ్చుడు ఎరుగు గతంలో పోయినటువంటి విద్యార్థులకే ఇవాళ ఆ పాత ఇరవై లక్షల రూపాయలు మీరు డ్యూస్ రిలీజ్ చేస్తలేరు అదేవిధంగా రెండు వందల ముప్పై ఆరు పైచీలకు ఎస్సీ గురుకులాల్లో ఇవాళ చాలా దుర్ దుర్లభమైనటువంటి పరిస్థితులు దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉండి డ్రాప్ అవుట్స్ అయ్యి చాలామంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వాటిని సరిదిద్దే ఆలోచన కూడా చేస్తలేరు ఇక ఫీజ్ రీఎంబర్స్మెంట్ పథకం అయితే దాన్ని మొత్తానికి అటకెక్కించు వాళ్ళ కాలేజీలన్నీ కూడా స్ట్రైక్కు పోయేటటువంటి పరిస్థితి అంటే నాకు ఒక డౌట్ ఏమొస్తుందంటే ఈ ముఖ్యమంత్రి గారి మీద ఆయన ఒక ఫ్యూడలిస్ట్ కాబట్టి ఒక ఫ్యూడలిస్ట్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకోవద్దు వీళ్ళు చదువులకు దూరంగా ఉండాలి అందుకనే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ నాశనం చేయాలని భావించి ఇట్లా చేస్తున్నాడు ముఖ్యమంత్రి అని అనిపిస్తుంది విదేశాల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలకు ఓవర్సీస్ స్కాలర్షిప్ అందజేయకుండా వాళ్ళు కూడా అక్కడ మధ్యలోనే డ్రాప్ అవుట్ అయ్యేటటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి అంటే ఏంటంటే నాకు ఎస్సీ ఎస్టీల మీద కోపం ఈ ఎస్సీ ఎస్టీలు చదువుకోవద్దు ఎదగొద్దు పెరగొద్దు వీళ్ళ కాళ్ళ కింద వీళ్ళ చెప్పు చేతల్లో తరతరాలు ఎట్లయితే గతంలో రెండు వేల సంవత్సరాలుగా బతికిరో ఇప్పుడు కూడా గట్లనే ఉండాలనేటటువంటి ఒక ఫ్యూడలిస్ట్ అప్రోచ్తోని ఫ్యూడలిస్ట్ ఆలోచన విధానంతో దళిత గిరిజనులకు సంబంధించి ఈ రకంగా ఈ ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టుగా కనబడుతూ ఉంది సాక్షాత్తు అంబేద్కర్ మహానుభావున్నే బందీ చేస్తే హైదరాబాద్ నడిబొడ్డునా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల గురుకులాలన్నింటినీ కూడా నాశనం చేసి ఇస్తామన్నటువంటి చేవేళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా అమలు చేయకుండా కేవలం ఆనాడు ఓట్ల కోసం ఎస్సీ ఎస్టీల ఓట్ల కోసం అనేక మాయమాటలు చెప్పి ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుగా ఇవాళ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల పట్ల పూర్తి స్థాయి వివక్షను ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చూపిస్తూ ఉంది అందుకనే నేను జూబ్లీ ఉన్నటువంటి మా సోదరులు సోదరు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇది మంచి అవకాశం ఎస్సీ ఎస్టీలు తలుచుకుంటే ఎస్సీ ఎస్టీలు తిరగబడితే ఈ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పి నిరూపించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది జూబ్లీల్స్ ఉప ఎన్నికల్లో మనల్ని మోసం చేసి మాయ మాటలు చెప్పి మన ఓట్లతోని గద్దెనెక్కి ఇవాళ ఒక్కటంటే ఒక్కటి కూడా మనకు చెప్పిన మాట అమలు చేయకుండా ఇంకా దుర్మార్గంగా దళితుల మీద దాడులు చేసుకుంటూ గురుకులాల్ని నిర్వీర్యం చేసుకుంటూ అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ని పక్కన పెట్టేస్తూ అంబేద్కర్ మహానుభావుని బందీ చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా జూబ్లీల్స్ ఉప ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ సోదరులు సోదరి కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గట్టిగా నిలబడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి తగిన రీతిలో మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పి మీకు అన్ని రకాలుగా అండగా ఉండి ఎస్సీల సంక్షేమం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ చట్టాన్ని తీసుకొచ్చినాం భారతదేశం లెక్కలేదు ఫస్ట్ టైం తెలంగాణలో తీసుకొచ్చినాం నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినాం రెండు వందల ముప్పై ఆరు గురుకులాలు కేవలం ఎస్సీ పిల్లల కోసం పెట్టినాం వాటిలో డిగ్రీ కళాశాలలు ఇంటర్మీడియట్ కాలేజీలు కూడా ఏర్పాటు చేసినాం అంతేకాకుండా సచివాలయానికే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టినాం దళిత బంధు లాంటి వినూత్నమైనటువంటి పథకం విప్లవాత్మకమైనటువంటి పథకం దళిత వర్గాల కోసం ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినాం ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు దళిత వర్గాల కోసం ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో చేసింది కాబట్టి దళిత గిరిజన వర్గాలు ఈ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట మనల్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అదేవిధంగా మన కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి మనకు అన్ని అన్ని రకాలుగా అండగా నిలబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీని మీరు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఆశీర్వదించి అధికార పార్టీకి కర్రుగాల్సి వాత పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా థ్యాంక్ యూ